హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తులారాశి వారి జాతకులు ఈ యొక్క పౌర్ణమి తిథిలోపు ఈ సమయంలో మీకు యమగండం పొంచి ఉన్నది. ప్రాణాలు కూడా కోల్పోతారు అంటున్నారు జ్యోతిష పండితులు. మీరు ఏ మాత్రము కూడా అశ్రద్ధ చేయవద్దు. ఈ వీడియోని పూర్తిగా చూడండి. అసలు ఏం జరగబోతుంది, ఎటువంటి పరిణామాలు తులారాశి జాతకులకు ఈ పౌర్ణమి తిథిలోపు ఎదురు కాబోతున్నాయి? మీ కుటుంబం అంతా కూడా తలకిందులైపోతుంది, రోడ్డు మీదకు వచ్చేస్తారు, ఎన్నో రకాలైనటువంటి మానసిక రుగ్మతలకు గురి అవుతారు. కావున ఆలస్యం లేకుండా వీడియోని పూర్తిగా చూడండి. అలాగే ఈ దేవత ఆరాధన చేయండి. ఈ చిన్న చిన్న పరిహారాలు తప్పక పాటించండి. ఇలా చేస్తే గనక మీకు రాబోయేటటువంటి చెడు పరిస్థితుల నుంచి, చెడు కాల గమనం నుండి తప్పక బయటపడతారు. అయితే ఏం చేయాలో, ఏం జరగబోతుందో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యమే లేకుండా వీడియోలోకి వచ్చేద్దాం. తులారాశి రాశి చక్రంలో ఇది 7వ రాశి. చిత్త నక్షత్రం 3, 4 పాదములు, స్వాతి నక్షత్రము 1, 2, 3, 4 పాదములు, విశాఖ నక్షత్రము 1, 2, 3 పాదముల కింద జన్మించిన వ్యక్తులు తులారాశి క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. తులారాశి వారి జాతకులు ఏ జన్మలో ఏ పాపం చేసుకున్నారో మిమ్మల్ని యమగండం వెంటాడుతుంది. ఈ యొక్క గండ ప్రమాదం నుండి తప్పించుకోవాలి అంటే గనక భగవంతుడే మీకు అసాధ్యమైన వాటిని సుసాధ్యం చేసి చూపించగలడు. అసలు మీకు ఏం జరగబోతుంది, ఎటువంటి పరిణామాలు మీకు కలగబోతున్నాయో, ఈ పౌర్ణమి తిథిలోపు ఎందుకు ఇంతటి ఊహించని విపత్తు మీకు కలగబోతుంది అంటే గనక గ్రహాలలో చాలా వరకు కూడా పలు రకాల కీలక మార్పులు అయితే సంభవించబోతున్నాయి. శని భగవానుని యొక్క అననుకూల ఫలితాలే ఈ రూపంలో మిమ్మల్ని కర్ర పామై కాటేసిన చందన ఈ విధంగా జరగబోతూ ఉన్నది. మీ జీవితంలో ఎన్నో రకాలైనటువంటి కీలక ఇబ్బందులు మీరు ఈ యొక్క పౌర్ణమి తిథిలోపే అన్ని రకాలుగా కూడా చవి చూడబోతూ ఉన్నారు. మీరు ఉద్యోగస్తులైనా వ్యాపారస్తులైనా ఏ రంగంలో ఉన్నవారు అయినా కూడాను ఇటువంటి విపత్తు మీకు కలగబోతుంది. కావున మానసిక ధైర్యాన్ని అస్సలు కూడా మీరు చెల్లించనివ్వద్దు. ఎప్పుడు కూడాను సమస్య వచ్చినప్పుడు పరిష్కార మార్గం ఉంటుంది అనే విషయం జ్ఞప్తికి తెచ్చుకునే ప్రయత్నం చేస్తే గనక ఖచ్చితంగా భగవంతుని అనుగ్రహం ఉంటుంది. నిత్యము కూడాను భగవన్ నామ స్మరణ చేయండి. ఏ చిన్న కష్టం వచ్చినా కూడాను మనుషులు కష్టాన్ని తీర్చలేరండి. భగవంతుడు తప్పక మీ కష్టాన్ని తీర్చగలుగుతాడు. మీరు ఎప్పుడూ కూడాను పాజిటివ్ మైండ్ ని కలిగి ఉండాలి. ఒక పని అవుతుంది అంటే ఖచ్చితంగా అవుతుంది అని నమ్మకం ఉండాలి. దేవత ఆరాధన చేస్తూ ఉంటారు. దైవారాధన నిత్యము చేసినప్పటికీ కూడాను మీలో నెగటివ్ ఉండడానికి గల కారణం ఏమిటంటే గనక ఆ పని అవుతుందో అవదో, లేదా కష్టం వస్తుందేమో అన్నట్లుగా నెగటివ్ గా ఆలోచిస్తూ ఉంటారు. ఈ యొక్క ఆలోచన మిమ్మల్ని పాజిటివ్ వైపు తీసుకురాదండి. ఏదైనా కూడా మనం బలంగా కోరుకుంటే ఖచ్చితంగా జరిగి తీరుతుంది. నిస్వార్థంగా మనం చేసే పని ఖచ్చితంగా మనకి ప్రతిఫలితాన్ని కలగజేస్తుంది. అయితే యమగండ రూపంలో మీకు ప్రాణాలకి ప్రమాదమైతే పొంచి ఉన్నది. కావున మీరు ఏం చేయాలి అంటే గనక కొన్ని రకాల జాగ్రత్తలు పాటించాలి. ముందుగా అనారోగ్య సమస్యలు మీకు చాలా వరకు కూడా ఉంటూనే ఉన్నాయి, కానీ వాటిని పట్టించుకోవడం లేదు. అయితే ఈ పౌర్ణమి తిథిలోపు అనారోగ్య సమస్య మీకు చాలా వరకు కూడాను విషమంగా మారబోతూ ఉన్నది. ఈ రాశి జాతకులు ఎలా ఉంటారంటే గనక పని ఒత్తిడిలో ఉంటే గనక ఖచ్చితంగా మీ యొక్క ఆహారం గురించి పట్టించుకోరు. ఇలా అసలు చెయ్యొద్దండి. మీ శ్రేయోభిలాషులు, మీ కుటుంబ సభ్యులు, మీ యొక్క సహోద్యోగులు, స్నేహితులు చెప్తున్నట్లుగా సమయానికి ఆహారాన్ని భుజిస్తూ మీ యొక్క పనిని మీరు పూర్తి చేసుకోవాలి. అలా కాకుండా ఆహారాన్ని పక్కన పెట్టేసి మీరు పని మీదే ధ్యాస పెడితే గనక ఖచ్చితంగా అనారోగ్య సమస్యలు మిమ్మల్ని వెంటాడుతూ ఉంటాయి. ఇప్పటికే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు చాలా వరకు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాయి. కానీ ఈ యమగండ ప్రభావంతో మీకు అనారోగ్య సమస్య చాలా వరకు కూడాను తీవ్రతరంగా మారబోతూ ఉన్నది. మీ యొక్క ప్రాణాలకే ప్రమాదం తెచ్చుకోబోతున్నారు. కావున తస్మాత్ జాగ్రత్త. ఈ రాశి జాతకులు కుటుంబ సభ్యుల కోసం లేదా ఆపదలో ఉన్నటువంటి వ్యక్తుల కోసం ధనాన్ని ఎంతైనా ఉపయోగిస్తారు. కానీ ఈ రాశి జాతకులు వారి కోసం మాత్రం ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టుకోవడానికి అస్సలు ఇష్టపడరు. సంపాదించిన సంపాదన అంతా కూడాను సేవ్ చేయాలి అని ఆలోచిస్తారు. పొదుపు చేయాలి అనుకుంటారు తప్పితే అస్సలు మదుపు చేయాలి అనుకోరు. ఒక రకంగా చెప్పాలంటే ఈ రాశి జాతకులు పిసినారితనం ఎక్కువగా ఉంటుందని చెప్పాలి. ఎప్పుడు కూడాను ధనం సంపాదించాలి అనే యోచన తప్పితే ఖర్చు పెట్టుకోవాలి అనే యోచన అస్సలు ఉండదు. తత్ఫలితమే ఈ పౌర్ణమి తిథిలోపు మీకు అనారోగ్య సమస్య తీవ్రతరం కాబోతుంది. ఎలా ఉండబోతుంది అంటే గనక గుండె సంబంధిత, ఉదర సంబంధిత, కాలేయ సంబంధిత అనారోగ్య సమస్యలు మిమ్మల్ని వెంటాడబోతున్నాయి. త్వరితగతిన వైద్య సహాయం తీసుకోండి. ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు ఆదిలోనే తుంచి వేయాలి. అది మొక్క మానై కూర్చున్నాక ఆ యొక్క సమస్య తీవ్రతరం అయ్యి జటిలమైపోతుంది, మీ చేతులు దాటి వెళ్లిపోతుంది. ఈ విషయం ఒక్కసారి ఆలకించి ఆలోచించండి. వెంటనే వైద్య సహాయం తీసుకోండి. వారు చెప్పినట్లుగా జాగ్రత్తలు తీసుకోండి. సమయానికి ఆహారం తీసుకోండి. సరైన ఆహార నియమాలు పాటించండి. సాత్విక ఆహారాన్ని భుజించండి. మాంసాహారానికి దూరంగా ఉండండి. మగవారు అయితే గనక మద్యానికి కూడా దూరంగా ఉండండి. సాత్వికమైన భోజనం మనకి మంచి ఆలోచనలు కలగచేస్తుంది. అదేవిధంగా ప్రతిరోజు దినచర్యలో యోగాని, వ్యాయామాన్ని భాగస్వామ్యం చేసుకోండి. ఎప్పుడూ కూడా శరీరం ఆరోగ్యంగా ఉంటే గనక మనం ఏ పనినైనా సాధించగలుగుతాము. మన పెద్దవారు అంటూ ఉంటారు కదండి, ఆరోగ్యమే మహాభాగ్యం అని. ఆరోగ్యం ఉంటే మీ దగ్గర లక్షలు కాదు కోట్ల సంపద ఆరోగ్యం బాగుంటే మీ దగ్గర లక్షలు కాదండి, కోట్ల సంపద ఉన్నట్లే. ఒక్కసారి ఈ విధంగా ఆలోచించండి. మీకు చాలా తెలివి ఉంటుంది, చాలా ఆలోచన శక్తి ఉంటుంది. కానీ మీ గురించి మీరు ఆలోచింపలేకపోతున్నారు. మీ కుటుంబం మొత్తం కూడాను మనోవేదనకు గురి అవుతుంది. మీకు ఏదైనా చిన్న సమస్య వాటిల్లినా వారు ఎంతగానో బాధపడతారో మీ కుటుంబం అంతా కూడాను తిరగబడిపోతుంది. ఒక్కసారి మీ యొక్క ఆరోగ్యం విషయంలో మీరు చేసిన అశ్రద్ధ కుటుంబ జీవనం మొత్తం కూడా స్తంభించేలాగా చేస్తుంది. ఎందుకంటే తులారాశి జాతకులు కుటుంబంలో బాధ్యత కలిగిన వ్యక్తులు. మీకు ఏదైనా అయితే గనక మీ యొక్క కుటుంబంలో చాలా మార్పులు వస్తాయి. దైనందిన జీవితంలో ఎన్నో రకాల కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కావున ఈ పౌర్ణమి తిథిలోపు రాబోతున్న ఈ యమగండం నుండి బయటపడాలంటే మీరు ఈ జాగ్రత్తలు తీసుకోండి. అదేవిధంగా ఈ దేవత ఆరాధన చేయండి. నిత్యము కూడా లలిత సహస్రనామ పారాయణం చేయండి. ఇది మీకు మేలు కలగ చేస్తుంది. అలాగే కనకధార స్తోత్ర పఠన పారాయణం గావించండి. మానసిక స్థైర్యం కలుగుతుంది. అలాగే హనుమాన్ చాలీసా పఠన పారాయణం చేయండి. వీలు కుదిరితే గనక మీరు మంగళవారం తిథి నాడు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. ఆంజనేయ స్వామిని దర్శించుకోండి. కాస్తంత సేపు గర్భగుడిలోనే కూర్చోండి. మీరు అలా కూర్చొని హనుమాన్ చాలీసా పఠన పారాయణాన్ని గావించండి. అదే విధముగా ప్రతిరోజు కూడాను మీరు సూర్యునికి నమస్కరించి అర్ఘ్యాన్ని సమర్పించండి. ఆదిత్య హృదయ పఠన పారాయణం గావించండి. శ్రీ సూక్తాన్ని పఠించండి. శుక్రవారం తిథి నాడు లక్ష్మీదేవి అమ్మవారి పటం ముందు 2 ఒత్తులు ఒక ఒత్తిగా గావించి ఆవునేతితో దీపాన్ని వెలిగించండి. అమ్మవారి కృపా కటాక్షం తప్పక మీకు కలుగుతుంది. రావి చెట్టు, వేప చెట్టు చుట్టూరా కూడాను 3 లేదా 7 ప్రదక్షిణలు గావించండి. అక్కడ చెట్టు మొదట్లో శుభ్రం చేయండి. ఆవు నేతితో దీపాన్ని వెలిగించండి. ఇలా వీలు కుదిరినప్పుడల్లా కూడాను ఈ విధంగా చేయండి. లేదా శుక్రవారం తిథి నాడు ఈ విధంగా చేయండి. ఇలా చేస్తే మీలో ఉన్న నెగటివ్ అంతా కూడా తొలగిపోతుంది. అమావాస్య పౌర్ణమి తిథుల్లో శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క మంత్రాలు జపించండి. ఇలా చేస్తే గనక ఖచ్చితంగా 100కి 200% మీ యొక్క కష్టాలు మొత్తం కూడా తొలగిపోతాయి. ఈ యమగండ ప్రమాదం నుండి తప్పకుండా బయటపడవచ్చు. మీ యొక్క ప్రాణాలకు ఏ ప్రమాదం కలగకుండా భగవంతుడే మిమ్మల్ని కాపాడతాడు. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అసలు మీరు మర్చిపోవద్దు. Thank you.